నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం జగ్గంపేట వాస్తవ్యులు ప్రముఖ పురోహితులు గురుస్వామి మామిళ్లపల్లి రామకృష్ణ రాధాదేవి దంపతుల మనవరాలు చిరంజీవి గాయత్రి ఐశ్వర్య పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు అర్చక పురోహిత విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మామిళ్లపల్లి అయ్యప్ప మౌనికల ఆర్థిక సాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీను మణిబాబు ముఖ్య అతిథిగా శ్రీ గాయత్రి ఐశ్వర్య తల్లిదండ్రులు అయ్యప్ప మౌనికతో కలిసి పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా జీను మణిబాబు మాట్లాడుతూ ఈరోజు గురుస్వామి అయ్యప్ప వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా వారి ఆర్థిక సాయంతో అన్న క్యాంటీన్ పేదలకు అన్నదానం నిర్వహించామని, తొందరలోనే జగ్గంపేటలో ప్రభుత్వ అన్న క్యాంటీన్ ఏర్పాటవుతుందని అన్నారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త కొండబాబు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి, బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వేములకొండ జోగారావు, ప్రధాన కార్యదర్శి సోమసుందర, కార్యదర్శి రవి, జిల్లా విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షులు మండపాక అప్పన్న దొర, టౌన్ టీడీపీ అధ్యక్షులు పాండ్రకి రాంబాబు, లారీ యూనియన్ అధ్యక్షులు మారిశెట్టి రాధా, ఎల్లమిల్లి సీఎం దాపర్తి సీతారామయ్య, దుర్గపు ప్రకాష్, డేగల సత్యబాబు, బద్ది సురేష్ అన్న క్యాంటీన్ ఇన్ఛార్జి ఎండి కాజా, నేదూరే గణేష్, సాంబత్తుల చంద్రశేఖర్, తుమ్మల కిషోర్, మారిశెట్టి గంగా, నాగిరెడ్డి అనిల్ పాల్గొన్నారు.
ఈ రోజున 4 సంవత్సరాల నుంచి జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో, అలాగే జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ 4 సంవత్సరాల నుంచి అన్న క్యాంటీన్ జరుపుతున్నాం. ఈ రోజు మామిడిపల్లి కృష్ణ గారు అబ్బాయి అయ్యప్ప ఆధ్వర్యం, అయ్యప్ప వాళ్ళ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఇక్కడ అన్న క్యాంటీన్ ఆయనే స్పాన్సర్ చేశారు. ఇంకో విధంగా ఏంటంటే మనకి అన్న క్యాంటీన్ కూడా అక్కడ గోకార్ రోడ్లో ఒక వితిన్ 1 మంత్లో రెడీ అయిపోద్ది. అక్కడి నుంచి 3 పూటలు కూడా ఏదైతే పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోజనాలు అక్కడ గవర్నమెంట్ ద్వారా అన్న క్యాంటీన్ ఒక 30 డేస్లో అరేంజ్ చేయాలి.
5 రూపాయలు.
5 రూపాయలు భోజనం 5 రూపాయలు. అలాగే టిఫిన్ కూడా మార్నింగ్ టిఫిన్ కూడా ఉంటుంది 5 రూపాయలకి. ఇవన్నీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని ఇదంతా ఎన్టీఆర్ పేరున జరుగుతుంది. అలాగే నెహ్రూ గారికి, నవీన్ గారికి కూడా మా ఇది చెప్తున్నాం కృతజ్ఞతలు. జగ్గంపేట టౌన్లో 4 సంవత్సరాల నుంచి ఇది నడుస్తుంది. కేవలం కార్యకర్తల మీద చేసి నడిపిస్తున్నారు అందరూ కూడా, ఆయన అభిమానులు అందరూ కూడా. తప్పకుండా దాతలందరూ కూడా దీనికి సహకరిస్తున్నారు. తప్పకుండా అన్న క్యాంటీన్ అతి త్వరలో ఓపెన్ అవుద్ది. అందరూ కూడా ఈసారి నుంచి అక్కడికే వస్తే వాళ్ళకి అన్న క్యాంటీన్ అక్కడ అరేంజ్ చేస్తామని చెప్తూ నమస్కారం తెలియజేస్తాను.